వ్యవసాయ రంగాన్ని సర్వనాశనం చేసేటువంటి మోడీ అనేక రూపంలో చట్టాలను తీసుకొచ్చాడు. దాన్ని రద్దు చేయాలని చెప్పి కూడా దాదాపు సంవత్సరం 2 సంవత్సరాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే కూడా అనేక మంది రైతులు, వేలాది మంది అమరత్వం పొందారు. కాబట్టి దాన్ని స్ఫూర్తి తీసుకొని ఇంకొకసారి గెలాలని మోడీ అనేక కలలు కంటున్నాడు. కాబట్టి ఆ కలలని మేము అసలు గెలనీయం. కాబట్టి ఈరోజు 14 తారీఖు నాడు వామపక్షాల పార్టీ ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రాలతో పాటు హైదరాబాద్లో కూడా 14 నాడు ఎస్కే ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాం. రైతులు
మిత్రులారా, సిపిఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్మూర్ డివిజన్ కేంద్రం ఆర్మూర్ ఆఫీస్లో ప్రెస్ మీట్ చేయడం జరుగుతున్నది. గత 14వ తారీఖు నుంచి ఢిల్లీలో జరుగుతున్న రైతుల ఆందోళనకు మద్దతుగా రేపు 14వ తారీఖున మా పంచాయతీని విజయవంతం చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ మాస్ లైన్ మేము పిలుపునిస్తా ఉన్నాం. గత ప్రభుత్వం గతంలో రైతులకు రాసి ఇచ్చిన, రాతపూర్వకంగా రాసి ఇచ్చిన హామీలను ఈరోజు తుంగలో దొక్కి చట్టాలను అమలు చేయబోతా ఉన్న నరేంద్ర మోడీకి గుణపాఠం చెప్పాలని చెప్పేసి రైతులు ఎస్కే ఆధ్వర్యంలో ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపును విజయవంతం చేయడంలో మాస్ లైన్గా మేము ముందు వరుసలో ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ తస్మాత్ జాగ్రత్త. గతంలో స్వతంత్ర భారతదేశంలో ఉద్యమం జరిగిందో లేదో కానీ ఈరోజు రైతులు చేస్తున్న ఉద్యమం అంతకంటే ఉవ్వెత్తున ఊగుతా ఉన్నది. నీకు ఖచ్చితంగా బొందబెట్టే కార్యక్రమం తీసుకుంటున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ నల్ల చట్టాలను రద్దు చేసి ఎంఎస్పి చట్టాన్ని తీసుకొచ్చి రైతులను ఆదుకోవాలని చెప్పేసి కూడా మాస్ లైన్గా మేము హెచ్చరిక చేస్తున్నాం.
ప్రెస్ మిత్రులకు నమస్కారం. ఈరోజు సిపిఐఎంఎల్ పార్టీ మాస్ లైన్ ఆఫీస్లో సమావేశం నిర్వహించడం జరుగుతుంది.
ఏదైతే 2014లో నరేంద్ర మోడీ ఎన్నికలప్పుడు దాదాపు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి, అచ్చే దినం అని చెప్పేసి, అచ్చా దినం అని చెప్పేసి అంటే ఈరోజు సచ్చే రోజు తీసుకొచ్చిండు. అందుకనే ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలను రద్దు చేయాలని దాదాపు 13 నెలల పాటు ఉద్యమం జరిగిందో, ఈ ఉద్యమానికి తల ఒగ్గి ఆ రోజు నరేంద్ర మోడీ అదే ఏదైతే ఆ రైతులకు క్షమాపణ చెప్పి వాళ్ళకు దండం పెట్టి, నేను ఈ నల్ల చట్టాల్ని వాపసు తీసుకుంటా, స్వామినాథన్ సిఫరాసుల్ని అమలు చేస్తా అని చెప్పేసి వాగ్దానం చేసి ఈ రోజు వరకు కూడా దాన్ని అమలు చేయకుండా కాలయాపన చేస్తుండు. మొన్న ఈ పోయిన నెల 14 నుంచి దాదాపు మళ్ళీ ఏదైతే రైతాంగము మళ్ళీ రోడ్ల మీదకి వచ్చిందో దాన్ని అణగదొక్కడానికి కోసం విషపూరితమైనటువంటి ప్రచారం చేసుడే కాకుండా వాళ్ళను అణగదొక్కడానికి అనేక ప్రయత్నాలు, అనేక కుట్రలు చేస్తుండు. కాబట్టి నరేంద్ర మోడీ ఏదైతే వాగ్దానం చేసిండో, ఏదైతే స్వామినాథన్ సిఫరాసుల్ని అమలు చేస్తానన్నాడో అవి అమలు చేయకుండా తప్పించుకొని తిరగడం పద్ధతి కాదు. ఈ ఎన్నికలలో ఖచ్చితంగా నరేంద్ర మోడీని, బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కలిసి బొంద పెడతారు. అందుకోసమే దానికి నువ్వు సిద్ధంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, అట్లాగే ఈ నెల 14న ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ల ముందు కానీ రాష్ట్ర కేంద్రంలో జరిగేటటువంటి ధర్నాకు రైతులు, కూలీలు, అన్ని రకాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం తరపు నుంచి మేము తెలియజేస్తున్నాం.
ప్రగతిశీల మహిళా సంఘం బేటో బేటో బచావ్ అంటే చెప్తూ ఈరోజు రేపటికి నెల రోజులు
ఒక్క నిమిషం మహిళల్ని, ఆడపిల్లల్ని కాపాడుతా, ఆడపిల్లల్ని చదివిస్తానని చెప్పిన నరేంద్ర మోడీ అని.
ప్రగతిశీల మహిళా సంఘం ఆడవాళ్ళని కాపాడుతాను, అట్లాగే పిల్లలందరికీ చదివిస్తాను అంటే చెప్తున్న మోడీ సర్కారు, మోడీ గారు ఈ రేపటికి నెల రోజులు అవుతుంది వాళ్ళ కుటుంబాలను వదిలేసి ఢిల్లీ ప్రాంతం చేరారు రైతులు అందరూ. వాళ్ళు వాళ్ళ కుటుంబాలల్లో పిల్లలకు, భార్యలకు అందరికీ దూరం అయితే ఈ మోడీ సర్కారు, మోడీ గారు ఎలక్షన్ మూమెంట్లో ప్రతి రాష్ట్రంలో అన్ని చోట్ల నేను మీటింగ్లు పెడతాను, నాకు ఓటేయాలని చెప్పేసి సిగ్గుమాలిన మాటలు చెప్పుకుంటూ ప్రజలను మాత్రము రైతులు లేదే రాజ్యం లేదని చెప్తున్న ఈ మోడీ గారు మరి ఈ రోజు రైతులు ఇంత ఇబ్బంది పాలవుతున్నారు. రానున్న రోజుల్లో విపరీతమైన ఎండలు వస్తున్నాయి, వాళ్ళు ఉండడానికి కూడా ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కనుక వాళ్ళ కోరికల మేరకు వాళ్ళు ఏదైతే డిమాండ్ చేశారో ఆ డిమాండ్ను పరిష్కరించాలని చెప్పేసి దానికి పూర్తి మద్దతుగా మా ప్రగతిశీల మహిళా సంఘం ముందుంటుందని చెప్పేసి తెలియజేస్తుంది.
బ్యానర్లు తర్వాత మందు.
కాంగ్రెస్ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం గతంలో రైతాంగానికి రాతపూర్వకంగా రాసిచ్చినటువంటి హామీలను అమలు చేయటం లేదు కాబట్టి తిరిగి గత నెల 14వ తారీఖు నుండి ఎస్కేఎం ఆధ్వర్యంలో గతంలో మీరిచ్చిన హామీలను అమలు చేయండి అని చెప్పి ఆందోళన చేస్తుంటే వాళ్ళ మీద కాల్పులు జరిపి ఇద్దరు రైతులను పొట్టన పెట్టుకున్నారు. గుండెపోటుతో ఇంకిద్దరు రైతులు చనిపోయినారు. గతంలో మోడీ గారు వ్యవసాయ రంగంలో రైతులందరికీ రెండింతల లాభాలు తీసుకొస్తా అని చెప్పినటువంటి వ్యక్తి రెండింతల లాభాలు కాదు, కనీసం వాళ్ళు పండించిన పంటకు కనీస మద్దతు ధరల చట్టం తేవటానికి కూడా తను సాహసం చేయట్లేదు. అందుకోసం ఇప్పుడు ఎస్కేఎం ఆధ్వర్యంలో ఈ నెల 14వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా కిసాన్ మహాపంచాయతులు నిర్వహించాలని చెప్పి పిలిపించింది. అందులో భాగంగానే అటు హైదరాబాద్లో ఇటు నిజామాబాద్లో కూడా ఎస్కేఎం ఆధ్వర్యంలో మేము నిర్వహించబోతున్నాం. ఈ సందర్భంగా ఆర్మూర్ CPIML mass line Prajapantha division committee ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ను మేము
పాత్రికేయ మిత్రులకు నమస్తే. మిత్రులారా, 2014 ఎన్నికలకు మోడీ సర్కార్ గత ప్రభుత్వం పైన అనేక నిందలేశాడు. పబ్లిక్ రంగాన్ని మునమోపిందని చెప్పాడు. గత ప్రభుత్వం మీద వ్యవసాయ రంగాన్ని దివాలా తీయించిందని చెప్పేసి శాపనార్థాలు పెట్టాడు. తాను అధికారంలోకి వస్తే రైతాంగానికి రెండింతల ఆదాయం తెచ్చిపెడతాను, స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేస్తాను, పబ్లిక్ రంగాన్ని కాపాడుతాను, బతికిస్తాను అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత సముద్రాయనం, అట్లాగే ఎయిర్పోర్టు, అన్ని రంగాల్ని పబ్లిక్ రంగం నుంచి తీసేసి ప్రైవేట్ రంగానికి ఆదాని అంబానీలకు అప్పచెప్పి మిగిలిన వ్యవసాయ రంగాన్ని కూడా ఆదాని అంబానీలకు ఇవ్వడానికి 2014 తర్వాత ఏదైతే 3 నల్ల చట్టాలు తీసుకొచ్చిందో ఆ 3 నల్ల చట్టాలను రద్దు చేయాలి, వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తుల నుండి కాపాడాలని 13 నెలల 2 రోజులు పోరాటం కొనసాగించారు. ఆ పోరాటంలో 750 మంది అమరత్వం పొంది త్యాగాలు చేసిన పిదప తన తలొగ్గి రైతాంగాన్ని క్షమాపణ చెప్పి 7 అంశాలపైన రుణమాఫీ కానీ, అట్లాగే ఏదైతే రైతుకు మద్దతు ధర చట్టాన్ని తీసుకొస్తానని కానీ, చనిపోయిన కుటుంబాలకు ఆదుకుంటామని కానీ అనేక 7 అంశాలని మేము పరిష్కారం చేస్తాను అని చెప్పి రాతపూర్వక హామీలు ఇచ్చి దాన్ని అమలు చేయకపోతే రెండో దఫా ఉద్యమం ఫిబ్రవరి 13వ తేదీన ఈ సంవత్సరం తిరిగి రెండవ దశ ఉద్యమం ప్రారంభమైంది. ఇప్పటికే ఐదుగురు అమరత్వం పొందారు రెండవ దశలో కూడా. అయినా చీమ కుట్టినట్టుగా లేదు. మరోవైపు రాముడు కృష్ణుడు అని చెప్పేసి ఉద్యోగాలు ఇవ్వకుండా ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు పోయి 20 కోట్లు ఇవ్వాల్సిన ఉద్యోగాలు ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు. అట్లాగే ఈరోజు ఏదైతే ఇవాళ అనేక చట్టాల్ని ప్రజలను అణచివేసే చట్టాల్ని ఈరోజు తీసుకొచ్చేసి పార్లమెంట్లో ఆమోదింపజేసి నిర్బంధం తీసుకురావడానికి ప్రయత్నం కొనసాగిస్తా ఉన్నాడు. ఈసారి అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యం ఉండదు, మొత్తం జైలు పాలు కావాల్సిందే ప్రశ్నించే గొంతుకలన్నీ కూడా. అందుకని ప్రధానంగా ఎస్కేఎంలో 250 సంఘాల భాగస్వామ్యంతో జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో 14వ తేదీన రైతు పంచాయతీలు నిర్వహించాలని చెప్పి పిలుపునిచ్చింది. అందులో భాగంగా అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం రాష్ట్ర కార్యవర్గం, జిల్లా కార్యవర్గం ఈ రెండు కార్యక్రమాలు హైదరాబాద్కు జిల్లాలో జరిగే కార్యక్రమాలు విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ ఈ మోడీ సర్కారుకు వ్యతిరేకంగా ఐక్య ఉద్యమాలు నిర్మించాలని మేము ఏదైతే అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం AIPKS పిలుపునిస్తా ఉంది. ముందు
భారత కార్మిక సంఘాల సమైక్య IFTU ఆధ్వర్యంలో రైతులు చేస్తున్నటువంటి పోరాటానికి, రైతులు జరిపేటువంటి రైతు పంచాయతీ 14 తారీఖు నాడు, ఈ నెల 14 తారీఖు నాడు జరుపుతున్నారు. దానికి భారత కార్మిక సంఘాల సమైక్య తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. అదే రకంగా మనల్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం అనేక సంవత్సరాల నుంచి కొట్లాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని రద్దు చేసి ఇలా అదాని, అంబానీ లాంటి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా చట్టాన్ని తీసుకురావడం అనేది జరుగుతూ ఉన్నది. అదే రకంగా అధికారంకి వచ్చే కంటే ముందు అనేక రకాల హామీలు ఇచ్చి ఇవాళ ఏ హామీని కూడా అమలు చేయకుండా ఎక్కడికక్కడ రైతుల మీద ఒక రకమైన దాడులు, కార్మిక వర్గం మీద ఇంకో రకమైనటువంటి దాడులు, ఇవన్నింటినీ చేస్తూనే ఇంకో దిక్కు రామ మందిరం పేరు చెప్పుకొని భారతదేశంలో రాముణ్ణి మొక్కితే మొత్తం సర్వస్వం సరిగా ఉంటాయనే పద్ధతులలో వ్యవహారం చేస్తూ ఇవాళ టీవీలలో దానిలో దీనిలో వచ్చేటువంటి ఎంపీ ఎలక్షన్లకు ఆయననే సర్వస్వం అంటే.